హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. జొన్నలతో హెల్తీగా ఇంకా టేస్టీగా జొన్న గుగ్గిళ్లను ఎలా చేయాలో చూసేద్దాము. పిల్లలు ఏమైనా పెట్టమని అడిగితే కొద్దిగా కప్పులోకి వేసి స్నాక్స్లా కూడా ఇచ్చేయచ్చు. పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఈ జొన్న గుగ్గిళ్ళు ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. వీటిని చేయడం కోసం తెల్ల జొన్నలు ఉంటాయి కదండి, వాటిని ఒక కప్పు తీసుకుని నీళ్ళల్లో పోసి 7-8 గంటలు నానబెట్టి తీసుకోవాలి. బాగా నానితేనే బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. ఇందులోకి పావు కప్పు బొబ్బర్లు, పావు కప్పు పల్లీలు కూడా ఒకసారి కడిగేసుకుని వేసుకోండి. తింటుంటే మధ్య మధ్యలో పంటికి ఇవి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. పూర్తిగా ఆప్షనలేనండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని 3 కప్పుల వరకు నీళ్లు కూడా పోసి మూత పెట్టేసుకుని స్టవ్ పైన పెట్టి 4-5 విజిల్స్ రానివ్వండి. చల్లారిన తర్వాత మూత తీసేసుకుంటే చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. నీళ్ళేమైనా ఉంటే కనుక స్టవ్ పైన పెట్టి నీళ్లు ఎగిరే వరకు ఉడికించుకోవాలి. జొన్నలు ఇలా నొక్కితే నలిగేట్టు ఉండాలి. పల్లీలు బొబ్బర్లు కూడా బాగా ఉడికిపోతాయండి. ఒకవేళ నీళ్లు చాలక ఉడకకపోతే మరికొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇక్కడ పోసిన నీళ్లకు బాగా ఉడికిపోయాయి. నీళ్లు కూడా ఏమీ లేవు గనక స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి చిన్నగా తాలింపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి ముక్కలు వేసి ఆవాలు బాగా చిటపట్లాడేదాకా వేగనివ్వండి. ఇవి ఇలా చిటపట్లాడిన తర్వాత చిన్న ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిలను కూడా నిలువుగా చీరుకుని వేసుకోండి. వీటిని వేగనివ్వాలి. ఉల్లిపాయ కాస్త మెత్తబడితే సరిపోతుంది, ఎర్రగా ఏమీ వేపుకోనక్కర్లేదు. కొంచెం ఉప్పు కూడా వేసుకుని వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, 2 చిటికెళ్ళ ఇంగువ వేసి వేయించుకోండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లాన్ని వేసుకోండి, సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఉడికించుకున్న వీటిని వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టి 1 లేదా 2 నిమిషాలు సన్నని మంటపైన మగ్గనివ్వండి. ఎక్కువసేపు ఉంచితే జొన్నలు గట్టిగా అయిపోతాయి. కొంచెం సేపు ఈ తాలింపు ఫ్లేవర్ అంతా వీటికి పట్టుకునేట్టు మూత పెట్టేసుకుని 1 లేదా 2 నిమిషాలు మగ్గించుకుంటే ఫ్లేవర్ పట్టుకుని బాగుంటుంది. చివరిగా ఒక కప్పు తురిమిన కొబ్బరిని వేసి కలుపుకుని అరచెక్క నిమ్మరసం పిండుకుంటే చాలు, రెడీ అయిపోతుంది. నచ్చితే కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. తింటుంటే మధ్య మధ్యలో పల్లీలు బొబ్బర్లు టేస్ట్తో చాలా బాగుంటాయండి. టిఫిన్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లో అయినా ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.